హలో అండి, నేను ఇవాళ అయితే ఫ్రైడే కదా, ఇలా అయితే పూజ చేసుకున్నాను. కలశం పెట్టేసి అమ్మవారిని రెడీ చేసి అభిషేకం చేసి టెంకాయ కొట్టేసాను అనమాట. చిన్ని దీపాలు పెట్టాను, అవి కొండెక్కిపోయినాయి అనమాట. ఎందుకండి ఈ దీపం అయితే ఎప్పుడు ఈ కార్తీక మాసం అంతా వెలుగుతూనే ఉంటుంది. కొండ ఎక్కే కొద్దికి మేము కొద్దిగా ఆయిల్ కొండ ఎక్కకుండా చూసుకుంటూ ఆయిల్ అయితే పోస్తానండి నేను. ఇదండి, ఇలా అయితే మా దేవుడి రూమ్ ఇంకా పట్టాలని తుడిచిపెట్టాలి, నాకు టైం లేక నేను పెట్టలేదండి. ఇట్లా అయితే ఉంటుంది మా దేవుడి రూము. నేను ఇలా అయితే పూజ చేసుకుంటానండి ఎప్పుడు. మంగళవారము శుక్రవారం రోజు మాత్రం నేను అభిషేకం అయితే చేసుకుంటాను. విఘ్నేశ్వరుడికి, శివయ్యకి, సుబ్రహ్మణ్య స్వామికి, నాగమ్మ తల్లికి అలా అయితే అభిషేకం అయితే చేస్తానండి. ఒక్కోటైలో ఈ అమ్మకు కూడా చేస్తాను నేను. ఈ అమ్మను మనం ఎలా కావాలంటే మనము ఏ పండగ అయితే అమ్మవారికి చేస్తామో ఆ పండగ అప్పటికి ఆమెను ఆహ్వానించుకొని ఆమె పేరు పెట్టుకొని ఆమెను పిలుచుకుంటానండి నేను. అలా అన్నమాట. ఈ అమ్మవారు ఏ రూపంలో వస్తుందో తెలియదు కదండి, అలా అయితే నేను చేసుకుంటాను. కుంకుమ అర్చన కూడా చేస్తానండి దుర్గాదేవికి. చూడండి, కనకదుర్గమ్మకి, విజయవాడ కనకదుర్గమ్మకి ఇలా అయితే చేసుకుంటాను. ఇంకా బయట దీపాలు పెట్టేసి కొద్దిగా ఎర్లీగా మార్నింగ్ లేసి చేసుకుంటాను. ఈ ఇక్కడ ఇప్పుడు మనము చేసే ఈ సీజన్లో అన్నమాట, అంటే కార్తీక మాసంలో పొద్దున్న లేసి చేసుకుంటే మనకే మంచిది, అన్ని పనులు విజయమవుతాయని ఒక పూర్తి నమ్మకం అన్నమాట. దైవ సంకల్పం ఉంటే ఎంత దూరం పోయినా మనం ఎదుర్కొని వస్తాం, ఎంత కష్టమైన పనైనా సరే. ఓకే ఫ్రెండ్స్, మీకు మా దేవుడు రూమ్ నచ్చితే, మా అమ్మవారు నచ్చితే, మా ఇంట్లో అమ్మవారు ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. ఏమన్నా నేను ఏదన్నా తప్పుగా ఏమన్నా తెలుసో తెలియకో ఏమన్నా పెట్టానా అమ్మవారి దగ్గర, అలాంటివి ఏమన్నా ఉంటాయి కదా, అవి అయితే కొద్దిగా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్?
నాకు ఇష్టమైన అమ్మవారండి. కానీ నేను ఈ అమ్మవారిని అయితే ఎప్పుడు ఇలాగే చూసుకుంటాను. ఎనీ టైం మా ఇంట్లో ఎప్పుడు ఇలాగే ఉంటుంది అమ్మవారు. నాకు ఇష్టమైన తల్లి. నేను ఎలా కావాలంటే అలా ఆహ్వానించుకుంటాను అమ్మని. రకరకాలుగా అమ్మని ఒక్కొక్క ఎలా చేయాలి, ఈ ఫ్రైడే ఎలా చేయాలి, నెక్స్ట్ ఫ్రైడే ఎలా చేయాలి అనేది రకరకాలుగా డెకరేషన్ చేసుకుంటాను. ఆమె నాకు నా మనసుకు ఎలా చేయాలనిపిస్తుందో ఆమె ఖచ్చితంగా నాకు చేపించుకుంటుంది నా దగ్గర. ఆమెకి ఏం నైవేద్యాలు పెట్టాలని కూడా, నైవేద్యాలు ఏంటి అనేది కూడా చెప్పించి చేపించుకుంటుంది. ఆమెకు నాకు అనుసంధమైన తల్లి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే మీరు నేను సోది అయితే అనుకోవద్దండి. నేను నాకు జరిగేది అయితే నేను చెప్తున్నాను, నాకు జరిగేది అనేది చెప్తున్నాను. నేను ఊహించుకొని సోది అదంతా నేను చెప్పడం లేదు, నేను చెప్తున్నాను. దైవ సంకల్పం ఉంటే ఎవరైనా ఎంత దూరమైనా పోవచ్చు, ఎంత దూరమైనా ఎంత కష్టమైన పనైనా మనం ఈదుకొని రావచ్చు అనేది ఒక గట్టి నమ్మకం అండి. Okay, bye friends.